congress ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం ద్వారానే రైతులకు మేలు జరుగుతుందని మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య అన్నారు. మంగళవారం నాంపల్లి మండల కేంద్రంలోనే గ్రామ పంచాయతీ కార్యాలయం నందు నాంపల్లి తహసీల్దార్ గూగులోతు దేవసింగ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం రెవెన్యూ సందర్శించి పరిశీలించిన అనంతరం ఆయన satya NEWSతో మాట్లాడారు. మంగళవారం నాంపల్లి మండల కేంద్రంలోనే గ్రామ పంచాయతీ కార్యాలయం నందు నాంపల్లి తహసీల్దార్ గూగులోతు దేవసింగ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం రెవెన్యూ సందర్శించి పరిశీలించిన అనంతరం నాంపల్లి మాజీ ఎంపీపీ congress పార్టీ సీనియర్ నాయకులు పూల వెంకటయ్య satya NEWSతో మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి చట్టాన్ని తీసుకొచ్చి రైతులను అనేక ఇబ్బందులకు గురి చేసిందని, పట్టాదారు పాసు పుస్తకాలలో దొర్లే తప్పులను సరిచేయకుండా పేద ప్రజలు కోర్టులను ఆశ్రయించే పరిస్థితిని తీసుకువచ్చిన రైతుల జీవితాలను చిన్నాభిన్నం చేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారి సమస్యలను అధిగమించడానికి telangana ప్రజాప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని, ఈ చట్టం ద్వారా రైతులకు కాస్తు కాలం ఏర్పాటు చేసి ప్రస్తుతం భూమి సాగు చేస్తూ కాస్తు కబ్జాలో ఉంటూ పట్టాదారు పాసు పుస్తకంలో తప్పులు దొర్లిన వారు సరి చేసుకోవడానికి రెవెన్యూ సదస్సుల ద్వారా దరఖాస్తు చేసుకోవాలని రైతులను కోరారు. అదేవిధంగా రెవెన్యూ సదస్సులపై అవగాహన కలిగించి రైతులు ఫిర్యాదుల రూపంలో వారి సమస్యల పరిష్కారానికి కృషి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానిక తహసీల్దార్ గూగులోతు దేవసింగ్ను కోరారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, congress పార్టీ జిల్లా నాయకులు ఎర్రెడ్ల రఘుపతిరెడ్డి, పెద్దిరెడ్డి రాజు, సంజీవరెడ్డి, నాంపల్లి తహసీల్దార్ గూగులోతు దేవసింగ్, ఆర్ఐ విజయ్, జూనియర్ అసిస్టెంట్లు బాద రమేష్, అజయ్ కుమార్, రెవెన్యూ సిబ్బంది, ఫిర్యాదు చేసే రైతులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తలే రమేష్ దాంట్లో
ఇంకెవరైనా వస్తారా సార్?
అంతే. ఏ రామ్ బాబు మీరు రండి, ఫోటో దిగుదాం. మనకి ఎవరు ఉంటారు ఇక.
telangana ప్రజాప్రభుత్వం మాట్లాడొస్తా
చేస్తాం.
అవగాహన కోసం కదా కార్యక్రమం పెట్టింది.
ఓకేనా?
అధికారులు వచ్చి చేస్తారు, ప్రజల భాగస్వామ్యం కూడా ఉంటేనే విజయవంతం అవుతుంది. అది మాట్లాడు.
ప్రాబ్లం కూడా అడ్డుపుల్ల అడ్డుపుల్ల వేసేటోడే ఎక్కువ ఉంటుంది.
ప్రాబ్లమే ఎక్కువ అవుతుంది. ఎప్పుడో పెళ్లి అయిపోయిన వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ చేయాలంటే అది ప్రాబ్లం కిందకే, ఇంకెక్కువ ప్రాబ్లం కిందకే.
అవకాశం ఇవ్వకుండా స్లాట్ బుక్ అయింది క్లోజ్ చేసేద్దామంటే అయిపోయింది. అవే మాడ్యూల్స్ ఉన్నాయి. కాకపోతే ఇక అప్పుడు సిసిఎల్ఏ అటు ఇటు పోయేది, ఇప్పుడు కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి అవుతుంది.
ఇక్కడనే
ఇక్కడ ఎంఆర్ఓకి ఏం లేదు.
కాస్తు కాలం కాస్తు కాలం ఏమన్నా రైతుకు బెనిఫిట్ అయితే
కాలం పెడుతురా?
కాస్తు
కాసుకాలం ఒకటి వస్తుంది.
వస్తుందా?
అదొక్కటి.
కాలం వస్తుంది.
కాస్తకాలం ఉంటే ఒక బెనిఫిట్ అవుతుంది రైతుకు, కష్టం చేసుకుంటాం.
కానీ ఇప్పుడు సాదా బైనామాలు మర్చిపోవాలి. అంతకుముందు ఇచ్చినాయి, ఇప్పుడు సాదా బైనామా కొనుగోలు ఏముండవు. ఏమున్నా ధరణిలో స్లాట్ బుక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటూనే ఉంటుంది భవిష్యత్తు.
వేరే వాళ్ళకి పడ్డది, పదకొండు గుంటలు. పదకొండు గుంటలు వేరే వాళ్ళకి పడ్డది. అది వేరే వాళ్ళకి ఎవరి కాడ ఉన్నది కూడా నేను పాయింట్అవుట్ చేసిండు. ఆ దరఖాస్తు పెడతాడు, అది ఎవరంటే పరిశీలన చేయాలి. దరఖాస్తు జిరాక్స్ పెట్టి నీ భూమి ఎవరి మీద.
చెప్పింది నాకు అర్థమైంది కానీ ఉండదు నీకు.
గవర్నమెంట్ ల్యాండ్ పట్టా ఐదు ఎకరాలు ఇచ్చిర్రు కదా, పట్టా ఉంది, రికార్డు పరంగా కరెక్ట్ ఉంది, కొత్త పాస్బుక్లు వచ్చినాయి, పాత పాస్బుక్లు అన్నీ ఉన్నాయి. పొజిషన్లో పక్క రైతులు వచ్చి కబ్జా పెట్టి భూమి పొజిషన్లో రాణిస్తలేరు.
భూమి మీద రానియట్లేదు.
ఇది ఈయన సమస్య.
వాళ్ళు ఎకరం ఉన్న వాళ్ళు రెండు మూడు ఎకరాలు చేసుకుంటున్నారు, భూమి మీద రానియట్లేదు.
ఒక రెండు ఎకరాల పట్టా ఉంది, నాలుగు ఎకరాలు దున్నుతుండు, ఈయన భూమికి రాణిస్తలేరు.
చిలకల చిలకల వదిలి దౌర్జన్యం చేస్తున్నారు నా మీద.
ఈయన నా భూమి అనే బదులుగా అది గొడవ గొడవకు వస్తున్నారు అన్నట్టు.
అట్లా గొడవ వల్ల నేను పోలేకపోతున్నా.
సమస్య ఫీల్డ్ సమస్య, అది కబ్జా సమస్య,
లీగల్ సమస్య.
లీగల్.
ప్రభుత్వము telangana రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి ఈ భూభారతి చట్టం గత ప్రభుత్వంలో చేసినటువంటి అవకతవకలు, లోపాలు, ప్రజలకు రైతులకు జరిగినటువంటి కష్టాలని తీర్చడానికి గాను telangana congress ప్రభుత్వం telangana రాష్ట్రంలో భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే అన్ని మండలాలలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు ఈ రోజు నుంచి అనగా మూడు తారీఖు నుంచి ఈ నెల ఇరవై తారీఖు వరకు అన్ని గ్రామాల్లో సదస్సులు నిర్వహించి రైతులకు ఉన్నటువంటి సమస్యలు, గతంలో ఏ సమస్య ఉన్నా కలెక్టర్ ద్వారానే పరిష్కరించేటువంటి అవకాశం ఉండే. ఇప్పుడు ఈ భూభారతి చట్టంలో దాన్ని విడతల వారీగా ఆర్డీఓ లెవెల్గా, అదేవిధంగా ఎంఆర్ఓ లెవెల్లా, అదేవిధంగా ఇంకా పెద్ద సమస్య అయితే కలెక్టర్ లెవెల్లా పరిష్కరించేటువంటి వెసులుబాటు ఈ భూభారతి చట్టంలో congress ఈ ప్రజాప్రభుత్వం కల్పించడం జరిగింది. అదేవిధంగా గతంలో కాస్తకాలం లేకుండే కాస్తకాలంని ఈరోజు మళ్ళా కాస్తకాలం అవకాశం కల్పించి రైతులు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి ఆ భూమిని నమ్ముకొని భూమిలో వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నటువంటి రైతులని అర్ధాంతరంగా కాస్తకాలం గత ప్రభుత్వం తీసేసి బూర్జువా గతంలో వదిలిపెట్టినటువంటి దొరలకు, పెత్తందారులకు అవకాశం కల్పించి రైతులను ఇబ్బంది పెట్టి రైతులను నడ్డి విరిచేటువంటి ప్రయత్నం చేసిన గత ప్రభుత్వ వికృత చేష్టల్ని పారదోలేందుకు గానే ప్రజాప్రభుత్వం congress ప్రభుత్వం ఈనాడు కాస్తకాలం అవకాశం తీసుకొచ్చి ఆ రైతులకు న్యాయం చేసేటువంటి అవకాశం వెసులుబాటు కల్పించింది. అది కూడా ప్రతి గ్రామంలో ఉన్న telangana రైతాంగం ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా రైతులకు అవగాహన లేకపోతే ఈ ప్రజలు, మేధావులు, విజ్ఞులు, మీడియా ద్వారా, మీ అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా వాళ్ళకి అవేర్నెస్ కల్పించి రైతులకు న్యాయం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఇంకా కొన్ని సమస్యలు రైతులకు భూభారతిలో వెసులుబాటు అన్ని కల్పి అన్నిటికీ వెసులుబాటు కల్పించారు. తర్వాత సాదా బైనామాకు సాదా బైనామాకు సంబంధించి కూడా రైతులకు గతంలో దరఖాస్తు పెట్టినటువంటి రైతులకు పరిష్కారం ఏర్పాటు చేసి ఈ భూభారతిలో పరిష్కారం దొరికే విధంగా వెసులుబాటు కల్పించారు. అది కూడా రైతులు వినియోగించుకోవాలి. అధికారులు కూడా వాటిని త్వరితగతిలో పూర్తి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇట్టి సద్ అవకాశాన్ని ప్రజలు కానీ రైతులు కానీ అందరూ వినియోగించుకుంటారని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ, telangana లో ఉన్నటువంటి congress ప్రభుత్వము భూభారతి చట్టాన్ని తీసుకురావడం ద్వారా ద్వారా వారికి మేలు జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఉపయోగించి ఈ మా congress ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, మునుగోడులో ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారి నాయకత్వాన్ని బలపరిచి ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాం.